నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎస్ఎఫ్ఐ జిల్లా మహాసభలు ప్రారంభం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులోని మాసినేని ఉన్నత పాఠశాలలో మంగళవారం భారత విద్యార్థి ఫెడరేషన్ 32వ జిల్లా మహాసభలు ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఓతూరు పరమేష్, అధ్యక్షుడు సిద్ధు, రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్ ఆధ్వర్యంలో మంగళవారం ప్రారంభమయ్యాయి.
తమ్ముడు మళ్ళీ ఇస్తారులే తమ్ముడు, కళ్ళు మూసుకుని మౌనం పాటించే తమ్ముడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకుడు ప్రసన్న హాజరయ్యారు. ముందుగా ఎస్ఎఫ్ఐ జెండాను నాయకులు ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న మాట్లాడుతూ దేశానికి సేవ చేసిన నేతల చరిత్రలను పాఠ్యాంశాల నుంచి తొలగించి దేశానికి ద్రోహం చేసిన నేతల గురించి పాఠ్యాంశాల్లో చేర్చడం అన్యాయమన్నారు. గత 10 ఏళ్లలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశంలో విద్యారంగాన్ని సర్వనాశనం చేసిందన్నారు. విశాఖలో ఉక్కు పరిశ్రమ కోసం ఎంతో మంది విద్యార్థులు ప్రాణ త్యాగం చేశారని గుర్తు చేశారు. ప్రస్తుతం ఉక్కు పరిశ్రమని నష్టాల సాకుతో విక్రయించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు.
తమ్ముడు మళ్ళీ ఇస్తారులే తమ్ముడు, కళ్ళు మూసుకుని మౌనం పాటించే తమ్ముడు.
విద్యతో పాటు వ్యవసాయం, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేసేందుకు బీజేపీ ప్రయత్నాలు కొనసాగిస్తుందన్నారు. పీఎం మోడీ దేశ సంపదను అంబానీ, అదానీలకు అప్పగిస్తున్నారని చెప్పారు. కేంద్రం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు ప్రజల హక్కులను కాలరాస్తున్నాయని అన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న తీరుపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై ఐక్యంగా పోరాటాలు కొనసాగించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతూరు పరమేష్, అధ్యక్షుడు సిద్ధు, రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్, కార్యాలయ బేరర్లు గిరి, శివ, వెంకి, సూర్య, స్థానిక నాయకులు ధనభాలు, నవీన్ యాదవ్, భీమా తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు మళ్ళీ ఇస్తారులే తమ్ముడు, కళ్ళు మూసుకుని మౌనం పాటించే తమ్ముడు.
జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరులా మీ ఆశయాలను. జోహార్ అమరవీరులకు.
తమ్ముడు మళ్ళీ ఇస్తారులే తమ్ముడు, కళ్ళు మూసుకుని మౌనం పాటించే తమ్ముడు.
జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరులా మీ ఆశయాలను. జోహార్ అమరవీరులకు.